Hi everyone, welcome to Jayaram Fashions. మా కస్టమర్ దేవుళ్ళందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాదికి మంచి మంచి ఆఫర్స్ తెచ్చేసామండి మీ ముందుకి. జెంట్స్ వేరు, లేడీస్ వేర్కి కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి ఉగాదికి. చూడండి, షర్టింగ్ జెంట్స్ వేర్కి మంచి మంచి బ్రాండెడ్ షర్ట్స్ ఉన్నాయండి, చూడొచ్చు మీరు. అది తక్కువలోనే మీకు జీన్స్ ఐటమ్ కూడా చూడండి, మంచి క్వాలిటీ కలర్స్ కూడా ఉన్నాయండి చాలా. అలాగే మీకు ఫార్మాలో కూడా జీన్ ప్యాంట్ వచ్చి మీకు కేవలం 450 రూపాయల నుంచే ఉన్నాయండి. జీన్స్ లో కూడా 400 నుంచే ఉన్నాయండి స్టార్టింగ్ ప్రైస్. అలాగే చాలా మంది కాలర్ మోడల్స్ అడిగారండి టీ షర్ట్స్, అవి కూడా మనకి అవైలబుల్ గానే ఉన్నాయండి. నైట్ ట్రాకులు కూడా ఫుల్ స్టాక్ ఉంది. అలాగే మా సిస్టర్స్ అందరికి త్రీ పీస్ సెట్లో మంచి ఆఫర్ తీసుకొస్తానండి ఉగాదికి. మంచి మంచి ఐటమ్ ఉంది. ఈ వీడియో లాంగ్ అయిపోవడం వల్ల చేయలేదండి, నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. Thank you.